హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను mi nagesh. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కామారెడ్డిలో విద్యానగర్ మన బస్ స్టాండ్ నుంచి ఒక 0.4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. 35 51.5 పొడవు, 35 రోడ్ ఫేసు, 51.5 లోపలికి, నార్త్ వెస్ట్ కార్నర్, ఉత్తరము పడమట కార్నర్ అండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోరు G+1 pent house. ఈ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇది ఎవరిదో కాదు, మా బావగారిది, పిచ్చిరెడ్డి గారిదని. ఆయన ఇక్కడ నుండి హైదరాబాద్ షిఫ్ట్ అవుతుండు, దానివల్ల అమ్ముదామని చెప్పని అన్నాడు. ఎక్కడో ఎందుకు బావా, వాళ్ళకి వెళ్ళి కమిషన్లు ఇవ్వటం ఎందుకు అని చెప్పని మనం మన ఛానల్లో పెడుతున్నామండి. ఎవరైనా ఉంటే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. మీకు పూర్తిగా ఇంటి డీటెయిల్స్ పూర్తిగా లాస్ట్లో నేను క్లియర్గా చెప్తానండి. ఇది పార్కింగ్ అండి. ఇది వచ్చేసి మొత్తం టోటల్గా పార్కింగ్ వస్తుంది. అక్కడ చిన్న గేటు, ఆ గేటు చూపించు, మెయిన్ గేట్ ఇది. ఇది పార్కింగ్ వస్తుంది. ఇది మెయిన్ డోర్ వచ్చి ఈ విధంగా వస్తుంది. ఈ డోర్ తీస్తారమ్మా? ఈ డోర్ తీస్తారా? ఈ గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మెయిన్ డోరు. ఇందులో నార్మల్గానే ఉంటుంది. కబోర్డు అది ఫస్ట్ ఫ్లోర్లో చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ కబోర్డ్స్ ఇట్లా ఏం లేదు. ఇది వచ్చేసి హాల్. ఇది అటు ఆ డోర్ చూపించు. ఇటు ఉత్తరం వైపు ఒక డోరు, అటు తూర్పు వైపు ఒక డోరు. ఇది వేరే వాళ్ళకి రెంట్కి ఇవ్వటం జరిగింది ఆఫీస్ పర్పస్లో. ఇది నియర్ లొకేషన్ వచ్చేసి మీకు మన రీసెంట్ బాత్రూమ్ చూపించు. రీసెంట్ మున్సిపల్ చైర్మన్ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి వారి ఇంటి దగ్గరే ఉంటుంది ఇది. చంద్రశేఖర్ రెడ్డి గారి ఇంటి దగ్గరనే, బస్ స్టాండ్ దగ్గర నుంచి 0.4 కిలోమీటర్, అంటే హాఫ్ కిలోమీటర్ తక్కువే వస్తుందండి. లేట్ చేయకు. చిల్డ్రన్ బెడ్రూము, ఆ హాల్ ఇది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కమర్షియల్ పర్పస్ రెంట్కి ఇవ్వడం వల్ల కొద్దిగా మీకు ఇలా కనిపిస్తుంది. ఈ టాయిలెట్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్. లోపల చూపిస్తున్నారు కదా. ఇందులో లైట్ గిట్ల ఏం లేదు, పర్వాలేదు, ఏం కదా.
తొందరగా వచ్చేసి. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి, సపరేట్ పూజ రూము. ఇది ఇక్కడ కిచెన్, ఇది కిచెన్ అండి. ఇది దక్షిణం వైపుకి డోర్, కిచెన్లో నుండి బయటకు డోర్ అండి. ఇటు వాష్ ఏరియా ఉంటుంది. ఇంటికి ఫోర్ సైడ్ ఓపెన్ ఉంటుందండి. ఎంత చూపించే వరకు లేట్ అవుతుంది. ఫోర్ సైడ్ ఓపెన్ ఉంటుంది. తొందరగా వెళ్ళి ఇగో ఆ ఓపెన్ కూడా చూపించేసి రా, లేట్ చేయగాకు. కన్స్ట్రక్షను చాలా అంటే చాలా బాగా చేసిండు. ఫ్లోరింగ్ కూడా చూపించు, గ్రానైట్ మొత్తం. ఇంటి లోపలేమో టైల్స్ అండి, మొత్తం 3x3 tiles వేసారు. బయట మొత్తం పార్కింగ్ కానీ టోటల్గా అంత గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి మనం. గ్రౌండ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ చూశారు కదా, ఇది ఫస్ట్ ఫ్లోరు. రీసెంట్ ఆయన మా బావగారు లేరు, హైదరాబాద్లో ఉన్నారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఫ్రంట్లో బాల్కనీ ఒక 7 ఫీట్ వరకు ఉంటుంది. ఇది నార్త్ వైపు ఓపెన్ అండి. నార్త్ వైపు కూడా వాల్ కాకనే లోపల లోపలే 3.5 ఫీట్ వరకు ఉంటుంది. ఇది కొలత వచ్చేసి 35 51.5 అండి. ఈ main door, first floor main door అండి. టోటల్గా విత్ ఫర్నిచర్ మొత్తము ఫర్నిచర్ తోటి కూడా ఇవ్వటం అనేది, ఫర్నిచర్ ఫ్యాన్స్ అవన్నీ ఏమైనా లేదండి. టోటల్ ఫర్నిచర్స్ అంతా విత్ టోటల్ ఈ ఫ్లోర్లో ఇది హై కన్స్ట్రక్షన్ చేయటం జరిగిందండి. ఇందులో టోటల్గా కబోర్డ్స్ విత్ టైల్స్ కానీ బాత్రూమ్లు కానీ హై రేంజ్ అన్నట్టు హై లెవెల్ కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. ఇందులో లోపలికి రా, సోఫా సెట్లు, టీవీస్ ఆల్ టోటల్గా ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఫస్ట్ అటు పూజ రూమ్, అది ఉత్తరం వైపు డోర్ అండి. ఇది వచ్చేసి తూర్పు వైపుకి హాల్లో నుండి మీకు ఈ పూజ రూమ్ అండి, సపరేట్ పూజ రూము.
కిచెన్ కూడా పూర్తిగా కబోర్డు వర్క్ అనేది, కిచెన్ కానీ హాల్ కానీ పూర్తిగా కబోర్డ్ వర్క్ చేయడం జరిగిందండి. మొత్తం ఆ సీలింగ్ ఇట్లా మొత్తం అన్ని చూపించు. కిచెన్ ఓపెన్ కిచెన్ అండి. వాస్తుకి 100% వాస్తుకు ఉంది. ఇటు ఇటు ఇది వచ్చేసి దక్షిణం వైపు కిచెన్లో నుండి డోర్ అండి. ఇది చూపించు సీనియర్ సిటిజన్ ఫోరం అని. ఇక్కడ నియర్లో మీకు అడ్రస్ కావాలంటే అది చూపించు. సీనియర్ సిటిజన్ ఫోరం కూడా వాళ్ళది ఇక్కడే ఉంటుందండి. ఇది నియర్ వచ్చేసి మీకు ఇటు కొత్త సాయిబాబా గుడి ముందర వైపుకే వస్తుందండి, వెనక వైపుకి కాదు, ముందర వైపుకే వస్తుంది. దా బెడ్రూమ్ లెక్క నాడు. అది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కేవలం ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న ఈ రెండు మంచాలు, అంటే ఈ రెండు బెడ్లు వాళ్ళు ఎవరండి తీసుకెళ్తారు ఇవి. మిగతా ఈ టోటల్ చూడండి కబోర్డ్ కూడా లైట్లు వేసుకోకూడదు. కబోర్డ్స్ ఇట్లా పూర్తిగా చూపించు పూర్తిగానండి. ఏసీలు ఇవన్నీ కబోర్డ్ కానీ ఏసీలు కానీ ఏసీ ఇవన్నీ ఈ విధంగా స్లైడింగ్ అండి. మొత్తము కబోర్డ్స్ కూడా స్లైడింగే. ఇది హై రేంజ్ అంటే హై కాస్ట్ పెట్టి చేయించడం జరిగింది. ఇది చాలా మంచి సీట్లు అండి, వాటర్ ప్రూఫ్ బాగుంటుంది. ఈ షీట్లు కూడా ఇవి షీట్లు అంటారండి, అది నాకు కూడా అంత ఐడియా రావట్లేదు, నేను చెప్తా. ఈ బాత్రూమ్ చూపించమ్మా. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఈ అటాచ్డ్ బాత్రూమ్ అండి. రెండు బెడ్రూమ్లకి రెండు బాత్రూమ్లు ఇవ్వటం జరిగింది. ఇక కామన్ టాయిలెట్ అనేది ఏం లేదండి, రెండు బాత్రూమ్లకి రెండు ఉన్నాయి. అది ఇప్పుడు మనం చూసిన ఇంతకుముందు చిల్డ్రన్ బెడ్రూము.
ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. కబోర్డ్ పూర్తి ఇట్లా స్లైడింగే మొత్తం టోటల్గా కబోర్డ్. న్యూ కన్స్ట్రక్షన్ అండి, ఓల్డ్ కూడా కాదు. 1 ఇయర్ అయింది అంతే, ఎక్కువ రోజులు కూడా కాలేదు, కేవలం ఒక సంవత్సరం అయింది. ఇది ఈ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ ఈ బాత్రూమ్ అండి. ఇటు ఈ బాత్రూమ్ చేయించు. ఈ బెడ్లు కూడా, ఈ బెడ్ కూడా ఇచ్చేస్తారండి. బెడ్ కూడా కేవలం ఆ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉండేటి ఆ 2 బెడ్లు పోతే ఈ హాల్లో ఉండే ఒక ఈ దివాంచి అనేది వాళ్ళు తీసుకెళ్తారట, మిగతా మొత్తం ఇచ్చేస్తారండి. ఇవి చూడండి, ఇక్కడ తూర్పు వైపుకి వాస్తు ప్రకారం డోర్ ఇవ్వటం జరిగింది. చాలా బందోబస్తు చేయించారండి అన్ని, బయట నుంచి పెట్టినట్టున్నారు అవన్నది. ఇది సరే, ఇది డోర్ అయితే ఇక్కడ ఉందండి, ఆ బయట నుండి కూడా పెట్టిండ్రు. ఇకపోతే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం క్లియర్గా చూపించాను కదండి. ఇది పెంట్ హౌస్కి వెళ్తున్నాం మనం. పెంట్ హౌస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. పెంట్ హౌస్ వచ్చేసి మనకు సింగిల్ బెడ్రూమ్. ఇది గడ్డం చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ ఇల్లు అండి. ఇది ఈ ఇల్లు చూపించు, ఎవరికైనా లొకేషన్ కూడా అర్థమైంది. ఇదే ఇల్లు అండి, గడ్డం చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ ఇల్లు. రీసెంట్ ఇప్పుడు ఉన్న మున్సిపల్ చైర్మన్ వాళ్ళ ఇల్లు అండి ఇది. ఆ ఇంటికి పక్కకే ఉంటుంది ఈ ఇల్లు కూడా.
అదే మాట్లాడింది.
బట్టల
మళ్ళీ చేస్తాను.
ఈ పెంట్ హౌస్ సింగిల్ బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్, ఒక బెడ్రూము, హాలు, చిన్న కిచెన్ అండి.
సరే, లేదు సార్, మళ్ళీ చేస్తాను.
డిస్టర్బ్ ఏం లేదు కదండి.
ఎవరు లేరు, వెళ్ళండి.
ఇది బెడ్రూమ్, పెంట్ హౌస్లో బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇది
మళ్ళీ చేస్తాను.
ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ అండి.
కిచెన్ చూపించమ్మా, కిచెన్ ఒకసారి చూపించు. ఓకే, సరిపోతుంది. లైట్స్ ఆపేసుకున్నాం. ఒకసారి లొకేషన్ వ్యూ చూపించు మొత్తం. నియర్ బస్ స్టాండ్ కండి 0.4 కిలోమీటర్ వస్తుంది, హాఫ్ కిలోమీటర్ తక్కువే వస్తుంది. ఇది దీని కాస్ట్ ఇది 35 51 అండి ప్లాట్ సైజు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి పార్కింగ్, డబల్ బెడ్రూము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము గ్రాండ్ అండి, విత్ కబోర్డు, ఏసీలు, టీవీ కానీ సోఫా సెట్ కానీ, ఒక ఫ్రిడ్జు, మన చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉండే 2 బెడ్లు, ఒక దివాంచి అనేది వాళ్ళు తీసుకెళ్తారండి. మిగతా టోటల్గా సామాన్ అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది టోటల్గా స్లాపు కొలత వచ్చేసి 35 4900 ఫీట్లు వస్తుందండి. అంటే మెట్ల మీద ఉన్న స్లాపును కూడా దీంట్లోకి ఒక 300 ఫీట్లు యాడ్ చేయడం జరుగుతుంది. టోటల్గా 4900 వస్తుందండి. ఇక్కడ రీసెంట్ వచ్చేసి 35,000 నుండి 40,000 గజం అనేది స్థలము ఇక్కడ ఉందండి. అయితే దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 1,90,00,000 చెప్తున్నారండి. కూర్చుంటే మీరు మాట్లాడవచ్చు. డిస్క్రిప్షన్లో పిచ్చిరెడ్డి బావు గారి నంబర్ కూడా ఇస్తాము, స్క్రీన్ మీద కూడా ఇస్తాము. డైరెక్ట్ మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది పెద్ద ఇల్లు, అంటే దగ్గర దగ్గర 1,90,00,000 అంటే మీరు ఒక మీడియేటర్ని పెట్టుకుంటే అటు ఒక 1% ఇటు ఒక 1% అంటే 4 లక్షల రూపాయలు ఒట్టిగా మోరీలో వారబోసినట్టు అవుద్ది. కాబట్టి తీసుకున్న వాళ్ళకి అమ్మిన వారికి ఇద్దరికి ఉపయోగం ఉంటుందని చెప్పని మనది ఎట్లా ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి దీన్ని అప్లోడ్ చేస్తున్నామండి. ఎందుకంటే వాళ్ళకి మీకు ఇద్దరికి సేఫ్ అవుతుంది కాబట్టి చేయడం జరుగుతుంది. మరి వేరే ఉద్దేశం ఏం లేదండి. ఇది ఆల్రెడీ వచ్చి వేరే వాళ్ళు కూడా చూస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ నెంబర్కు కాంటాక్ట్ అయ్యి, నా నెంబర్ కూడా పెడతానండి డిస్క్రిప్షన్లో. మీరు ఫోన్ చేసి ఏదైనా ఉంటే మాట్లాడండి. కూర్చుంటే కొద్దిగా అటు ఇటు అవుద్ది, బాగా డిఫరెంట్ అయితే ఏముండదండి. కొద్దిగా ఒక 3-4లో అటు ఇటు అనేది ఉంటుంది. మీకు ఇష్టం ఉన్నవారు, నచ్చిన వారు ఎవరైనా ఉంటే ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోగలిగితే ఇల్లు అయితే గ్రాండ్ లుక్ అండి. మీరు చూసిండ్రు కదా, అది కింద కమర్షియల్ రెంట్కి ఇవ్వటం వల్ల కొద్దిగా అట్లా ఉంచిండ్రు. మీద కూడా సింగిల్ బెడ్రూమ్ కాబట్టి వాళ్ళు చిన్న ఫ్యామిలీ కాబట్టి కొద్దిగా అట్లా ఉన్నది. ఓకే, నచ్చిన వారు ఎవరైనా ఫోన్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు అండి. Okay, thank you.